హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఇవాళ మార్నింగ్ రొటీన్ అండి. ఇవాళ వచ్చి టిఫ్ ఇవాళ టిఫిన్ వచ్చేసి చూడండి మాది. ఇవాళ టిఫిన్ వచ్చేసి మేమైతే తొందరగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో చేసుకునే ఇలా ఈజీగా ఈజీగా అండి. అయితే మేమైతే ఇవాళ ఉగ్గాని బజ్జీ అయితే చేసుకుంటున్నామండి. ఇది రాయలసీమ స్పెషల్ అండి ఉగ్గాని బజ్జీ. ఆయిల్ వేసి, ఆనియన్ వేసి, ఆయిల్ వేసి కొంచెం ఇదైన తర్వాత అందులోనే అది జీలకర్ర ఆవాలు వేయాలండి. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత అవి కొంచెం చిటపటలాడుతుంటే చిటపట చిటపటలాడుతుంటే ఆనియన్ వేయాలి, పచ్చిమిర్చి వేయాలి. తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలండి. అది కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేయాలండి. పసుపు వేసి పసుపు వేసిన తర్వాత అది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అంత టమాటా వేయాలండి. టమాటా వేసిన తర్వాత అది కొంచెం మగ్గాలి అండి. అది మగ్గేదాకా బాగా మనం కొంచెం ఇట్లా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్ అండి. ఒకవేళ మనం సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కానీ కూడా సాల్ట్ వేసుకోవచ్చండి. సాల్ట్ వేసుకోవచ్చండి మనకు సరిపోకపోతే కానీ కూడా. ఇక అందులోనే కొంచెం అందులోనే కొంచెం మనం బాగా దానిని మంచిగా మగ్గనిచ్చుకోవాలండి. మగ్గనిచ్చుకున్న తర్వాత కొంచెం అంత కరివేపాకు కొంచెం అంత కరివేపాకు కూడా వేయాలండి. వేసిన తర్వాత అది బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కానీ కూడా వేయాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కానీ కూడా వేసి అది కానీ కూడా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం బొరుగులు ఉన్నాయి కదండి, ఆ పక్కన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. మంచిగా మగ్గనిచ్చుకున్న తర్వాత అల్లం ఎల్లి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మగ్గనియ్యాలి మగ్గనియ్యాలండి. మగ్గనిచ్చిన తర్వాత చూడండి, మనం బొరుగులు అనేటివి మనం నానబెట్టుకోవాలండి. ఒక టెన్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని తీయాలండి. తీసేస్తే ఇట్లా పుల్లలు పుల్లలు వస్తాయండి. పువ్వులాగా పుల్లలు పుల్లలు వస్తాయండి. వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో వేసుకో మనం అన్ని బగారించుకున్న దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక మనం కొంచెం పుట్నాల పప్పు కానీ కూడా అండి మిక్సీకి పట్టుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే మనకు రుచికి సరిపడంత పుట్నాల పప్పు వేయాలండి. పుట్నాల పప్పు వేస్తే ఏంటని అంటే టేస్ట్ బాగా వస్తుందండి. తిన్ తింటుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. పుట్నాల పప్పు వేస్తే చాలా బాగుంటుందండి. ఇది రాయలసీమ స్పెషల్ అండి. మేము కర్నూలుకి పోతే మా వదినమ్మ అయితే మాకైతే చేసి పెట్టిందండి ఉగ్గాని బజ్జి. చూడండి, మేమైతే ఇవాళ మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉగ్గాని బజ్జీ అయితే చేస్తున్నామండి. కాకపోతే చాలా ఈజీగా అండి, వర్కింగ్ ఉమెన్స్ కానీ కూడా చేసుకోవచ్చండి ఈజీగా. అయితే ఇక చూడండి, ఇక్కడైతే ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయినట్టే అండి. మనం సాల్ట్ అప్పుడు వేసాం కదండి, ఆనియన్లోనే సాల్ట్ వేసాం కదా, అదే సాల్ట్ సరిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యే బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బిజీ బిజీగా ఉంటారు కదండి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, ఇక వర్క్కి వెళ్ళాలి. మనం వర్క్కి వెళ్ళాలని అనుకుంటే ఇది ఈ ఈ విధంగా చేసుకున్నాం అనుకో చాలా టేస్టీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మనకు టైం కూడా ఎక్కువ పట్టదండి. సరే ఇక మా మా వదినమ్మ అయితే ఇక ఉగ్గాని చేసింది కదండి. సరే దాని అంచుకు ఉగ్గాని బజ్జీ బాగుంటుంది, ఉగ్గాని పకోడీ కూడా బాగుంటుందండి. అయితే ఇక మార్నింగే ఇక పకోడీ అయితే వేసేస్తున్నారండి మా ఇంట్లో వచ్చేసి. ఆనియన్ వేసి ఆనియన్లో సాల్ట్ వేసిందండి. సాల్ట్ వేసి విసికితే ఏంటంటే ఆనియన్లో ఉన్న నీరు మొత్తం బయటికి వస్తుంది కదండి. అట్లా ఆనియన్ సాల్ట్ విసికితే మొత్తం నీరు మొత్తం బయటికి వస్తుంది. అందులోనే కొంచెం చిటికెడంత పసుపు అండి. చిటికెడంత పసుపు వేసి కానీ కానీ కూడా మనం మంచిగా కలగలిసేటట్టు కలుపుకోవాలండి. మంచిగా మంచిగా ఆనియన్కి పట్టేటట్టు కలగలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం అంత కారము, కొంచెం అంత కారం అంటే మనం ఎంత కారం తింటామో అంతే అండి, అంతే అన్నమాట. మనం మన ఇష్టం అండి. పచ్చిమిరపకాయలు వేస్తే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, కారం వేస్తే కారం వేసుకోవచ్చు. ఒకవేళ కారం అవాయిడ్ చేయాలని అంటే చేసుకోవచ్చు, మనం పచ్చిమిర్చి వేసుకొని చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు కొంచెం అంతా శనగపిండి అయితే వేస్తున్నామండి. అంటే మనం కలుపుతుంటే మనకు శనగపిండి ఎంత పడుతుందో ఎంత పడుతుందో తెలిసిపోతుంది కదండి. మనం కలుపుతుంటే శనగపిండి ఎంత పడుతుందో మనకు తెలుస్తుంది కదండి. క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. శనగపిండిని అయితే కొంచెం కొంచెం మేమైతే అట్లనే కొంచెం కొంచెం వేసి కలుపుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా అయితే మేమైతే కలిపేసాము. అందులోనే అందులోనే క్రిస్పీగా రావాలంటే కొంచెం మనం బియ్య పిండి కానీ కూడా వేసేయాలండి. బియ్యం పిండి వేస్తే కానీ కూడా చాలా బాగా వస్తాయండి. బియ్యం పిండి వేస్తే కూడా చాలా బాగా వస్తుందండి పకోడీ, కరకరలాడుతూ వస్తుంది. కొంచెం శనగపిండి కొంచెం బియ్యం పిండి కలిపితే, అంటే బియ్యం పిండి అంటే ఎక్కువ కలపవద్దు, ఈక్వల్గా కలపొద్దండి. కొంచెం కొంచెం ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు అట్లా వేయాలి. ఇక్కడైతే ఉగ్రన్ రెడీ అయిపోయింది కదండి, చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్నామండి. చివర్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు, నేనైతే రెండు పచ్చిమిర్చి కూడా వేసానండి. పచ్చిమిర్చి వేసి కానీ కూడా కలిపాను. చూడండి ఈ విధంగా అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి. చూడండి, మేమైతే వేస్తున్నానండి పకోడీ అయితే. మా వదినమ్మ పకోడీ అయితే వేస్తుందండి.
మా వదినమ్మ పకోడీ అయితే వేస్తుంది. చూడండి ఎంత బాగా, అసలు చాలా బాగా వచ్చి చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి పకోడీ అయితే. పకోడీ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి పకోడీ అసలు. చూడండి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే అందరూ కూర్చున్నారండి. అందరూ కూర్చున్నాడు. మే మాదైతే పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని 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 వేస్తూనే ఉందండి. ఒకసారి కాకుండా కొన్ని కొన్ని వేస్తూనే ఉంది. చూడండి మళ్ళీ వేస్తుంది. ఒక వాయి వేసేసింది, మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసేస్తుందండి. ఇక ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే మేము పకోడీ అయితే రెడీ చేసామండి. చూడండి మనం ఇంట్లో వర్షం పడుతున్నా కానీ కూడా మనం ఈ విధంగా పకోడీ చేసుకొని తిన్నా కానీ కూడా బాగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి మా పకోడీ అయితే అయిపోయింది. ఉగ్గాని బజ్జీ అయితే అందరం కలిసి అయితే తింటున్నామండి. చూడండి ఉగ్గాని బజ్జీ కానీ టేస్ట్ బాగుంటుంది ఉగ్గాని బజ్జీ అంటే. ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడన్నా ఒకవేళ తినని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఒక్క ప్లేటుకి రెండు ప్లేట్లు లాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. అందరం కలిసి అందరం కూర్చొని అయితే మేమైతే తింటున్నామండి తింటున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే, ఒకవేళ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.